ఓం సాయిరామ్. ఏంటి చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో ఏంటి ఇలా వస్తుంది ఏంటని అనుకుంటున్నారా? సో నేను ఈ రోజు అయితే మీతో ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్దామని చెప్పి నేను వీడియో అయితే తీశానండి. సో ఏంటి ఓం సాయిరామ్ అని అంటుంది అని అనుకుంటున్నారా? సో నేను బాబా గారి దీక్ష అయితే చేస్తున్నానండి. సో ఎలా చేస్తున్నారు, అసలు బాబా గారి దీక్ష ఎందుకు చేస్తున్నాను ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను వీడియో అయితే తీశాను. సో ఫస్ట్ ఫస్ట్ అందరూ ఇప్పుడు మాల వేసుకున్నారు, దీక్ష చేస్తారంటున్నారు, వీడియోలు ఏంటి అని అనుకోవద్దు. ఎందుకు అంటే నేను ఈ మాల అయితే ఎలా వేసుకున్నాను, దీక్ష అయితే ఎలా తీసుకున్నాను, సో అసలు ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మీ అందరికీ తెలియాలని చెప్పేసి నేను వీడియో అయితే తీశానండి. సో మొట్టమొదటిగా నేను చెప్పగలిగిన విషయం ఏంటి అంటే, సో నేను బాబా గారి దీక్ష అయితే తీసుకున్నానండి. సో 5 డేస్ అయితే నేను దీక్ష అయితే చేస్తున్నాను. చాలామందికి కూడా డౌట్స్ అయితే ఉండొచ్చు, అసలు బాబా గారి మాల అనేది కూడా ఉంటుందా, అసలు చేస్తారా అని చెప్పేసి. ఉంటుందండి. సో చాలామంది కూడా చేస్తున్నారు, నాకు అలా తెలిసే నేను కూడా తీసుకున్నాను. అసలు కొంచెం మనశ్శాంతిగా కూడా మనం ప్రశాంతంగా కూడా ఉండొచ్చు అనమాట. దేవుడి ధ్యానంలోనే మనం డైలీ పొద్దునంటే పూజ చేస్తాం, సాయంత్రం చేస్తాము. సో మనకు కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి తలుస్తాము, ఇంకా అలా స్మరిస్తాము. కానీ ఈ దీక్ష అనేది తీసుకుంటే మనం బాబా గారి ధ్యాసలోనే ఉండొచ్చండి. సో నేనైతే ఎందుకు తీసుకున్నానంటే, నేనైతే ఒక కోరిక అయితే కోరుకున్నానండి. సో అది తీరాలని చెప్పి నేను దీక్ష అయితే చేస్తున్నాను. 5 డేస్ చేస్తున్నానండి. మన ఇష్టం, ఎన్ని డేస్ అయినా చేయొచ్చు. 3, 5, 7, 9, 11, 21, సో అట్లా కూడా చేసుకోవచ్చు అండి దీక్ష అయితే. నేనైతే 5 డేస్ తీసుకున్నానండి. సో ఇది ఎలా వేసుకోవాలి ఏంటి, దీని నియమాలు ఏంటి అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఈరోజు అయితే డే 1 అండి. సో నేనైతే ఎలా చేశాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఉదయం అయితే 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో అయితే మనం దీక్ష అయితే తీసుకోవడం ప్రారంభించాలండి. సో నేనైతే 6 to 7 మధ్యలో అయితే తీసుకున్నాను. సో అసలు ఎలా అంటే ఇదిగోండి, ఇది ఒక జపమాల అండి. సో ఇదైతే ఖచ్చితంగా మనం వేసుకోవాలి బాబా గారి దీక్ష చేసేటప్పుడు. ఇది ఒకటి టవల్ అండి. సో ముఖ్యంగా టవల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ టవల్ కూడా మనం అనేది నిత్యం ఉంచుకోవాలన్నమాట మన ఒంటి మీద. సో బాబా గారు అనేసరికి వైట్ కలర్ అండి. సో ఎందుకు వైట్ అంటే ఆయన ఎప్పుడు శాంతంగా ఉండాలని. సో బాబా గారు అనేసరికి కూడా మనకి వైట్ కలరే కూడా. సో సింబాలిక్గా వైట్ కలర్ డ్రెస్ అండి. సో ఖచ్చితంగా వైట్ కలర్ డ్రెస్ అయితే మనం ధరించాలండి. దాని మీద ఈ టవల్ అయితే వేసుకోవాలి. సో ఈ జపమాల అనేది మాల, ఇప్పుడు ఎవరికైనా మాల అనేసరికి ఒక దండ అనేది ఉంటుంది కదండి, అలాగా ఇదిగోండి ఇలా అనమాట. నేను పిక్ కూడా మీకు అప్లోడ్ అయితే చేస్తాను.
సో ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తున్నానండి. ఇందులో ఏంటి అంటే ఉదయం మనం ప్రసాదం అనేది పూజ అది 6 to 7 మధ్యలోనే పూజ అనేది చేసుకోవాలి. సో అక్కడ ఖచ్చితంగా మనం ప్రసాదం అనేది పెట్టాలండి. సో ఏం ప్రసాదాలు పెట్టాలి, ఆఫ్టర్నూన్ టైమ్స్ నైవేద్యంగా ఏం పెట్టాలి, ఈవినింగ్ కూడా మనం ప్రసాదం అనేది ఏం పెట్టాలనేది కూడా నేను మీతో చెప్తాను. సో ఈ రోజు అయితే నేను డే 1 అయితే మార్నింగ్ 6 కల్లా నేను 6 to 7 మధ్యలో అయితే నేను అభిషేకం అయితే చేసుకున్నానండి. మాల అయితే ధరించిన తర్వాత మనం పూజ గదిని అంతా శుభ్రపరచుకొని అన్నీ అందులో బాబా గారిది మనం విడిగా అన్నా పెట్టుకోవచ్చు అండి. సో మందిరంలో అయినా చేసేసుకోవచ్చు. సో నేనైతే మందిరంలోనే చేసేసుకున్నానండి పూజ అయితే మాత్రం. సపరేట్గా పీఠం పెట్టడం అట్లాంటివి అయితే ఏం ఉండదండి ఇందులో. సో నేను మార్నింగ్ అయితే పూజ అనేది ఎలా చేశానో మీకు చూపిస్తాను. అభిషేకం అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే చేసుకోవాలని, అంటే కొంచెం మనము ఇలా ఉంటాం కాబట్టి, దీక్షలో ఉంటాం కాబట్టి అభిషేకం చేస్తే మనకే మంచిది కాబట్టి సో అభిషేకం కూడా చేసుకున్నామండి మేము. సో అభిషేకం అది చేసుకొని పూజ మొత్తం ముగించుకున్నాము. సో ఎలా చేసామనేది మీకు పూజ అయితే చూపిస్తానండి ఇప్పుడు. సో చూసేయండి.
అదిగోండి పూజ అయితే అయిపోయిందండి. అయిపోయాక నేను వీడియో అయితే తీశాను, ఎందుకంటే మార్నింగ్ హడావుడిలో అవ్వలేదు. సో అదిగోండి దీపం అయితే వెలుగుతుంది. ఇంకా అభిషేకం చేసినవి మేము అలానే గ్లాస్లో వేసి ఉంచామండి. అభిషేకం కూడా అయిపోయింది. అభిషేకం ఎలా చేయాలి ఏంటనేది కూడా నేను మీకు రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. మార్నింగ్ అయితే మేము ప్రసాదం శనగలు పెట్టామండి. ఆఫ్టర్నూన్ నైవేద్యం వచ్చి కొంచెం రైస్, వంకాయ కర్రీ, పాలకూర పప్పు అండి. ఎందుకంటే పాలకూర వంకాయ అనేది స్వామివారికి బాగా ఇష్టం అని చెప్పేసి అది పెట్టాం నైవేద్యంగా. అదిగోండి నేను ఆఫ్టర్నూన్ తీసానండి వీడియో అయితే. ఈవినింగ్ కూడా పూజ అయితే చేయాలండి. ఈవినింగ్ కూడా 6 to 7 లోపు అయితే పూజ చేయాలి. అదిగోండి ఈవినింగ్ కూడా చేసాం మేము. ఈవినింగ్ మాత్రం స్వామివారికి రొట్టె పెట్టామండి, ఎందుకంటే ఆయనకి రొట్టె కూడా చాలా ఇష్టము. సో మార్నింగ్ ఈవినింగ్ కూడా మేము పెడతామన్నమాట. మనం ఏదైతే తింటామో స్వామివారికి కూడా అదే పెట్టాలండి. సో ఆయనకు కూడా అదే ఇష్టం అనమాట. సో ఈ డే 1 అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. సో డే 2 వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. So please subscribe my YouTube channel Skandhan for you. Om Sairam, Om Sairam, Om Sai.